Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
పోల్కంపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఎం వెంకటేశ్వరి నరసింహులు. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం పోల్కంపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఎం వెంకటేశ్వరితో పాటు కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు, యువకులు తండోపతండాలుగా ఇంటింటి ప్రచారంలో బ్యాటు గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామంలో ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎం వెంకటేశ్వరి నరసింహులు మాట్లాడుతూ, గ్రామీణ అభివృద్ధి కోసం నిబద్ధతతో పనిచేస్తాను. మన గ్రామంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం కృషి చేస్తాను. తాగునీరు, సాగునీరు, అంతర్గత రహదారులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వంటి ప్రాథమిక సదుపాయాల అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి పనిచేస్తాను. మన గ్రామాన్ని అన్ని విధాల ముందుకు తీసుకెళ్లడం నా లక్ష్యం. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, గ్రామాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తా. ఓటు వేయడం మీ బాధ్యత, గ్రామాన్ని అభివృద్ధి చేయడం నా బాధ్యత అని వారు తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కొత్త ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి సర్టి చెక్క ఫ్రీ. ఇప్పుడు శివాలయం మరమ్మతు, శివాలయం కూడా మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తారు. ఉం? వీధి దీపాలు కానీ, రోడ్లు కానీ, మోరీలు కానీ అవన్నీ ఊర్లో డెవలప్మెంట్ చేస్తాం మంచిగా, సరేనా అమ్మా? ఇట్లా నుంచి తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఇస్తా, సరేనా? వాళ్ళకి రానవసరం లేదు, సరేనా అమ్మా? గెలిపించండి. పేదోన్ని ఉన్నాను చూడండి, న్యాయాన్ని గెలిపించండి చాలు.
గుర్తు గుర్తు
బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు, గౌన్ గుర్తు వేయండి, గెలిపించండి, సరేనా అమ్మా? ఎయ్యి తల్లి, ఎయ్యి తల్లి, ఎయ్యి. చదువుకున్న గెలిపించండి, న్యాయాన్ని గెలిపించండి. ఆ?
బ్యాట్ గుర్తుకే, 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 గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తు.
గుర్తు బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తు, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
పోల్కంపల్లి గ్రామ ప్రజలకు నా నమస్కారము. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్గా నామినేషన్ వేశాను. మీరు నన్ను గెలిపిస్తే ఊరికి కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తాను.
నీటి సమస్యలు.
నీటి సమస్య కానీ, వీధి లైట్స్ కానీ, డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ నేను మంచిగా చేయిస్తాను. నేను చదువుకున్నా కాబట్టి, నేను బీఎడ్ చేశాను. నేను చదువుకున్నా కాబట్టి నా ఊర్లో ఉన్న నా చెల్లెళ్ళకు, నా బిడ్డలకు ఎవరికైనా సరే నేను గురుకుల కోచింగ్ ఫ్రీగా చెప్తాను. సమస్య ఎదురైతే, గట్టి సమస్య ఎదురైతే గ్రామ పెద్దల సహకారంతో నేను నిర్ణయం తీసుకుంటాను. కాబట్టి తప్పకుండా బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించారని గెలిపించగలరని మనవి చేస్తున్నాను.